హాయ్ ఫ్రెండ్స్, తోటికాటికైతే పోతున్నాను. ఇంకా పొద్దున్నే మొక్కజొన్నలు తినాలనిపించింది కాబట్టి పీక్కొచ్చుకుందాం అనేసి పోతున్నాం అనమాట. ఇంకా మొక్కజొన్నలకు కూడా ఈ మధ్య ఆర్గానిక్ లాగా లేకుండా దీంట్లో కూడా మెడిసిన్కి అలవాటు పడిపోయినాయి అనమాట. ప్రతి ఒక్క పంటకి మెడిసిన్ అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మొక్కజొన్న కూడా డ్రిప్పుల ద్వారా కొందరు సైడ్ అయితే డ్రిప్పుల్లో మందు వదులుతారు, కొందరైతే ఇంకా మిషన్తో అయితే కొడతారనమాట. మన సైడ్ అయితే ఎక్కువ డ్రిప్పుల్లోనే వదులుతున్నాము. ఇంకా యూరియా ఇవన్నీ మొత్తం మెడిసిన్సే కాబట్టి ఇవన్నీ మొక్కజొన్నకి మడికి అంతా మొత్తం స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఇంకా మొక్కజొన్న అయితే బాగా మంచిగా కాత రావాలంటే గిన మెడిసిన్ వదిలితేనే కాబట్టి బాగా వచ్చేది. మేమైతే ఈరోజు మందు అయితే పెట్టేసినాం అనమాట. ఇంకా మొక్కజొన్న అయితే గిన కొంచెము బలిసి కాకుండా కొంచెం నేత కాకుండా మీడియంగా ఉంటే తినేకైతే బాగుంటాయి. ఇంకా ఆరోగ్యానికి కూడా మంచిదనమాట. ఇంకా మొక్కజొన్న అయితే గిన చాలా టేస్టీగా కూడా ఉంటుంది కాబట్టి పల్లెల్లో ఎక్కువ మంది అయితే గిన ఉడికేసుకొని లేకపోతే కొంచెం ఒక కట్టెల పొయ్యిలో ఉంటే కాగబెట్టుకొని తింటారనమాట. ఇంకా మన పక్క అయితే గిన మొక్కజొన్నలు పల్లెల్లో కాబట్టి ఎక్కువ మంది పీక్కొని పోయి తింటూ ఉంటారు. ఈ మొక్కజొన్నలు అయితే గడ్డి కూడా బాగా వచ్చింది కాబట్టి డ్రిప్పుల ద్వారా నీళ్ళు ఇడిచి మన ఆవుకైతే గడ్డి కోసుకున్నాము. ఇంకా మోపు అయితే కట్టుకున్నాం కాబట్టి ఇంకా పొద్దున్నే ఎండలు ఎక్కువగా ఉన్నాయి మా పక్క అయితే ఈ మధ్య. ఇంకా ఆవుకైతే సీమావు కాబట్టి అదైతే ఎండకైతే అస్సలు పోలాదు. అందుకనేసి అది ఉండే చోటుకే బిక్కొని పోయి మేత అయితే వేయాలి కాబట్టి ఇంక మొక్కజొన్నలో డ్రిప్ ద్వారా బాగా మేత అయితే వచ్చింది కాబట్టి కోసేసుకున్నాము. ఇంక ఎక్కువ ఎండలు ఉన్నాయి కాబట్టి నేనైతే మామిడి చెట్టు కిందకైతే వచ్చినాను. మామిడి చెట్టు కింద కూడా ఎక్కువ టెంకాయ చెట్లు ఉన్నాయి కాబట్టి టెంకాయలు మింద పడతాయి అనేసి నేనైతే పక్కన కూర్చున్నాను అనమాట. చూడండి మామిడి చెట్టు ఎట్లుందో. ఇంకా కొందరైతే గిన మామిడి చెట్లు ఇంటికాడ పెంచుకుంటారు, కొందరైతే తోటలో పెంచుకుంటారు. ఇంకా మనకి టెంకాయలు ఎక్కువగా రాలుతున్నాయి కాబట్టి మన తోటలో మడి ఎక్కువగా ఉంది, మడిలో అయితే పోలేం కాబట్టి ఇంకా మొక్కజొన్నలో ఉండే టెంకాయలే మనం ఇంటికి వాడుకుంటాం అనమాట. ఇంకా మడిలో అయితే గిన మడి కోసే వరకు ఒక టెంకాయ కూడా మనకు దొరకవు. దాంట్లో నీళ్ళలో దిగి తీసుకునే అస్సలు కాదనమాట. ఇంకా పక్కనుండే గనాల్లో అయితే నిలబడుకొని పట్లన్నీ తీసేసుకోవాలా, లేకపోతే పైరు అయితే వంగిపోతుంది. ఇంకా ఈ మధ్య అంతా ప్రతిదానికి మందు వదలాల్సి వస్తుంది కాబట్టి చూడండి కొందరు సైడ్ అయితే డ్రిప్ అనేదే చూసిండ్రు అనమాట. నీళ్ళు కడతారు లేకపోతే స్ప్రే చేస్తారు.